Welcome to Truth News. Shri Sathya Sai జిల్లా ధర్మవరం పట్టణంలోని All India Forward Bloc Party కార్యాలయం నందు All India Forward Bloc Party Shri Sathya Sai జిల్లా ప్రధాన కార్యదర్శి నిడిమామిడి విష్ణు నారాయణ మీడియాతో మాట్లాడుతూ ప్రజల్లో ఉన్న సందేహాలను తీర్చడానికి మీడియా ముందుకు రావడం జరిగింది. జిల్లా ఎన్నికల విస్తృత స్థాయి సమావేశంలో అందరికీ తెలిసిన విధంగానే All India Forward Bloc Party తరఫున ధర్మవరం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పివి సుందరరామరాజు ఆధ్వర్యంలో విష్ణుని ఎన్నుకోవడం జరిగింది. కొన్ని అనుకోని కారణాల వల్ల నిడిమామిడి విష్ణు నారాయణకు బదులుగా తమ సోదరుడు నిడిమామిడి వీరనారాయణ స్వామిని ధర్మవరం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎన్నుకోవడం జరిగింది. అనంతరం నామినేషన్ ప్రక్రియలో అనుకోని కొన్ని కారణాల వల్ల ఆర్డీఓ వెంకట శివరామరెడ్డి ఏవేవో సాకులు చెప్పి తమ నామినేషన్ రిజెక్ట్ చేయడం ద్వారా ప్రజలకు సమాధానం చెప్పలేక మీడియా ముందుకు వచ్చాము. ఆర్డీఓ తెలియజేసిన విధంగా తాము సబ్మిట్ చేసిన అఫిడవిట్లోని కానీ టూబీ ఫారం ఏబీలో కానీ తప్పుగా ఉన్నాయని చెప్పేసి తమ నామినేషన్ పత్రాన్ని రిజెక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆర్డీఓ తెలియజేసిన తప్పులను తమకు చూపించడం జరిగింది. తాము ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీన నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. మరుసటి రోజు ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీ మూడు గంటల లోపు తిరిగి ఫారం సబ్మిట్ చేయకపోతే మీ నామినేషన్ అఫిడవిట్ రిజెక్ట్ అయ్యే అవకాశం ఉంది అని ఆర్డీఓ రాతపూర్వకంగా తెలియజేశారు. అనంతరం మరుసటి రోజు ఇరవై ఐదవ తేదీ ఉదయం పది గంటలకే ఆర్డీఓ కార్యాలయానికి అందజేయడం జరిగింది. ఎటువంటి రిసిప్ట్ ఇవ్వకుండా పాత అఫిడవిట్ చూసి రిజెక్ట్ లెటర్ ఇవ్వడం చాలా దారుణం అని అన్నారు.
నాకు బదులుగా మా అన్న అయినటువంటి నిడిమామిడి వీరనారాయణ స్వామి గారిని నా స్థానంలో ధర్మవరం నియోజకవర్గంలో పోటీలో దింపడం జరిగింది. అనంతరం నామినేషన్ ప్రక్రియలో అనుకోని కొన్ని కారణాల వల్ల ఆర్టీఓ గారు ఏవేవో సాకులు చెప్పి మన నామినేషన్ రిజెక్ట్ చేయడం ద్వారా ఈరోజు ప్రజలు అడిగే ప్రశ్నలకి సమాధానాలు చెప్పలేక మీడియా ముఖంగా తెలియజేయడానికి మీ ముందుకు వచ్చాను. ఆర్టీఓ గారు తెలియజేసిన విధంగా మేము సబ్మిట్ చేసిన అఫిడవిట్లో కానీ టూ బి ఫామ్ ఏబిలో తప్పుగా ఉందని చెప్పేసి మా నామినేషన్ పత్రాన్ని రిజెక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన తెలియజేసిన తప్పులను చెక్ లిస్ట్ లోపు మేము నామినేషన్ వేసింది ఇరవై నాలుగు నాలుగు నెల రెండు వేల ఇరవై నాలుగు తేదీ నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. మరుసటి రోజు ఇరవై ఐదు ఇరవై ఐదో తేదీ మూడు గంటల లోపు తిరిగి అఫిడవిట్ ఏ అండ్ బి ఫామ్ని సబ్మిట్ చేయకపోతే రిజెక్ట్ అయ్యే అవకాశం ఉందని కూడా ఆయనే రాతపూర్వకంగా తెలియజేశారు. అనంతరం అనంతరం మరుసటి రోజు ఇరవై ఐదో తేదీ పొద్దున్నే పది గంటలకి ఉదయం పది గంటలకు ఆయనకు అందజేసిన మేము కనీసం ఏ రిసిప్ట్ ఇవ్వకుండా పాత అఫిడవిట్ని చూపించి ఆయన రిజెక్షన్ రిజెక్షన్ లెటర్ అనేది ఇవ్వడం చాలా దారుణం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఆన్లైన్లో చూసినప్పటికి కూడా ప్రజలకు కావచ్చు, అనుకూల పౌరులకు కావచ్చు, నన్ను నమ్ముకున్న వాళ్ళకు కావచ్చు చూపించడం అనేది చాలా దారుణం. దీని గురించి ఆయన చేసిన దాని గురించి ప్రశ్నించడానికి వెళ్తే కనీసం తిరిగి ఎటువంటి సమాధానం కూడా చెప్పకపోవడం అనేది చాలా బాధ బాధాకరమని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా సబ్మిట్ చేసిన పత్రాలలో దాదాపు నాలుగు సార్లు ఆయన చెక్ చేసి వెరిఫికేషన్ చేసి లయన్ సింబల్ కూడా మీకు అలాట్మెంట్ అయిందని తెలియజేసిన అతను స్క్రూటినీ రోజు కావాల్సినట్టుగా ఆయనంతకు ఆయనే వెతికి ఎక్కడా కాకుండా టూ బిలో మీది ప్రాబ్లం ఉందని ఫస్ట్లో ఆయన తెలియజేసిన విధంగా పార్ట్ వన్లో ఫిల్ చేయమని తెలియజేసిన అదే అధికారులే ఈరోజు మీకు ఇది సంబంధించినది కాదు, పార్ట్ టూలో మీరు చేంజ్ చేయనందువలన మేము రిజెక్ట్ చేస్తున్నామని చెప్పి తెలియజేశారు. ఇన్ఫర్మేషన్ ఇవ్వకోకుండా ఈరోజు తప్పుదో పట్టించి ఫార్వర్డ్ బ్లాక్ పార్టీ తరఫున నామినేషన్ రిజెక్ట్ అయ్యే విధంగా చేశారని చెప్పేసి నేను సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇదే కంప్లైంట్ని మన జిల్లా కలెక్టర్ గారికి అందజేయడానికి వెళ్ళినప్పుడు ఇదే కంప్లైంట్ చేయడానికి జిల్లా కలెక్టర్ అందజేయడానికి వెళ్తే కనీసము మమ్మల్ని దగ్గర నుంచి చూసి మాట్లాడడానికి కూడా వీలు లేని విధంగా బయటికి పంపించడం అనేది చాలా బాధాకరమని కూడా ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ గారికి నేను విన్నవించుకుంటున్నాను. ప్రజా సమస్యలను వినేందుకు అధికారులు ఉన్నారనే నమ్మకంతో ప్రజలు అధికారుల దగ్గరికి వెళ్తుంటే, కానీ అదే అధికారులే ఒక మాట మార్చి ఇంకొక మాట మార్చి రెండు మాటలు చెప్పి ప్రజలను తప్పుదోవ పట్టిస్తుంటే ఇంకా ఏ ఏ ధైర్యంతో అధికారుల దగ్గరికి వెళ్ళి ఆఫీసుల చుట్టూ తిరగాలని చెప్పేసి ఈరోజు నేను అడుగుతున్నాను అదే అధికారులని. ఆర్టీఓ గారు కావచ్చు, జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, ఈరోజు యువత ముందరికి రావాలి, ఓటు హక్కును వినియోగ.